மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞானத்தையெல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போயப்பாடுடை எனவே சால பெரும்பறையே பல்லாண்டிசிப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலி நிலையாய் அருளேலோரெம்பாவாய்.
అవ్వా, నీకేమైనా మతిపోయిందా? ఏ స్వామి ప్రేమ కోసం వ్రతం చేస్తున్నామో ఆ స్వామిని వ్రతానికి కావలసిన పరికరాలు ఇమ్మని అడుగుతానంటావా? తప్పేముంది? మీకు రహస్యం చెప్తాను వినండి. మనకి స్వామి అంటే పిచ్చి ప్రేమ, వెర్రి అభిమానం, ఓపలేనంత వ్యామోహం, అవునా? అయితే వెర్రిమొద్దులారా, స్వామికి కూడా మనమంటే పిచ్చి ప్రేమ, వెర్రి అభిమానం, ఓపలేని వ్యామోహం తెలుసా? అందుకేనా స్వామిని భక్త సులభుడు అంటారు? వీళ్ళ గుసగుసలు గమనించిన శ్రీకృష్ణ స్వామి చిరునవ్వుతూ ఏం కావాలి అని అడిగాడు. నువ్వే కావాలి అనాలని ఉన్నా అంత సాహసం చేయలేకపోయారు. నీలివర్ణంతో శోభిల్లే స్వామి, మార్గశిర మాసం కదా అని మేమంతా మా పెద్దలు గతంలో ఎలా చేశారో అలా సిరినోము చేద్దామని అనుకున్నాం. అంతేకాదు కృష్ణ, నీవు కూడా చెయ్యమన్నావనే వ్రతం మొదలుపెట్టాం అన్నారు. బాధ్యతంతా ఇక నీదే అన్నట్టు. మాకు పాలలా తెల్లగా ఉండే నీ పాంచజన్యం లాంటి శంఖాలు కావాలి. అలాంటిది విశ్వంలో మరొకటి ఉండదు. అయినా అలాంటివి చాలా కావాలని అడిగారు. నీవే కావాలని అనలేక. ఓ మంగళదీపం కావాలి. అదేంటప్పా? ఆ గరుడధ్వజం కావాలి. ఇంకా చాందినీలు కావాలి. అయ్యో, అసలు విషయం మర్చిపోయాం. మంగళగానాలు ఆలపించడానికి గాయకులు కావాలి. ఏంటి స్వామి ఆలోచిస్తున్నావు? ఇవన్నీ ఎలాగా అనా? భువనాలన్నీ బొజ్జలో దాచుకుని లేత మర్రి ఆకు మీద పవళించిన నీకు సాధ్యం కానిదేముంది స్వామి అని గోపికలతో కలిసి ప్రార్థిస్తూ, అయినా అంతటా నీవే కదా, అంతా నీదే కదా, ఇంక నిన్ను కాక ఇంకెవరిని అడుగుతాం అని అడుగుతోంది ఆండాళ్ తల్లి.